హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి వీడియో తీయమని చెప్తున్నాను అన్న. చాలామంది మనకి వీడియో తీసేవాళ్ళు తెలియడం లేదు. ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసిండి. గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు అయితే మీరు సపరేట్గా అనేది ఒక నిమిషం అనేది పిల్లలు సపరేట్గా చేసి ఒక నిమిషం పిల్లలు ఒక నిమిషం గొర్రెలు అనేది నీట్గా దొడ్లో ఉన్నప్పుడు షెడ్లో ఉన్నప్పుడు అనేది నీట్గా వీడియో తీశారంటే మన వీడియో అవతల వాళ్ళు చూసే వాళ్ళకి పిల్లలు ఏ సైజు ఏ వయసు పిల్లలు, గొర్రెలు అయితే ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థమవుతుంది. పిల్లలు గొర్రెలు అన్నీ కలిపి తీశారంటే అవతల వాళ్ళకి అర్థం కాదు. మేకలు కూడా అలాంటి అలాగే తిండి బ్రదర్. మేకలు కూడా ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు అనేది సపరేట్గా అనేది వీడియో తీయండి. పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజు వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది నేను పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి టోటల్ డెబ్బై నాలుగు గొర్రెలు ముప్పై పిల్లలు అనేది మనకు అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ మొత్తం అయితే మనకి ఎన్ని సూటి ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత ఏంటి అనేది నేను చెప్తాను. చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్పాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, తర్వాత ఈ పూర్తి డీటెయిల్స్ నేను చెప్తాను. ఓకే బ్రదర్, చాలామంది మనకి కాల్ చేస్తున్నారు, అన్న వెంకీ అన్న మనకి విలేజ్ల్లో ఫార్మర్ రైతు వారీగా మనకి పొట్టేళ్ళు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కావాలని ఎక్కువ మంది అనేది కాల్స్ వస్తున్నాయి. అన్న ఈ వీడియో చూస్తే అర్థం చేసుకోండి. విలేజ్ల్లో ఫార్మర్స్ దగ్గర త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కావాలనుకునే వాళ్ళు జనవరి అదే సంక్రాంతి అయిపోయిన తర్వాత మీకు ఎన్ని పిల్లలు కావాలనేది నేను విలేజ్ల్లో ఇప్పిస్తాను బ్రదర్. ఎందుకంటే మనకి సంక్రాంతి అయిపోయి ఆ సంక్రాంతి లోపల అనేది ఈ విలేజ్ల్లో అమ్మకానికైతే పెట్టరు. సంక్రాంతి అయిపోయిన తర్వాత రైతులు అనేది అమ్మకానికి అనేది పెడతారు. కాబట్టి అప్పుడు ఆ టైంలో అయితే మనకి మా విలేజ్లో కానీ పక్క విలేజ్ల్లో కానీ ఎన్ని జీవాలు కావాలన్నా నేను మాట్లాడి ఇప్పించగలను. మీకు ఈ సంక్రాంతి లోపలే కావాలనుకునే వాళ్ళు ఫామ్లో వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు మనకి గూడూరు మార్కెట్కి కూడా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగానే వస్తున్నాయి. రేట్లు కూడా పెద్దగా అయితే లేవు. నాకు తెలిసినంతవరకు రెండు వారాల నుంచి చూస్తున్నాను, పెద్దగా మార్కెట్ అయితే లేదు. మీకు కావాలా ఫామ్ రెడీ అయింది, మేత రెడీ అయింది అనుకునే వాళ్ళు, అర్జెంట్ కావాలనుకునే వాళ్ళు అయితే మార్కెట్కి రండి, మార్కెట్లో అయినా ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి డెబ్బై నాలుగు గొర్రెలు ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి గొర్రెలు అనేది మీరు చూస్తున్నారు. ఇవి వచ్చి సపరేట్గా పిల్లలు అనేది నేను వీడియో తీపిచ్చాను. ఎందుకంటే ఈ వీడియో పెట్టేవాళ్ళు ఎలా పెట్టడం బ్రదర్, ఎందుకంటే మనకి పిల్లలు చూసేదానికి ఏ ఏజ్ పిల్లలు, ఏ ఏ ఎంత వయసు పిల్లలు ఎలా ఉన్నాయనేది అర్థమవుతుంది. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం డెబ్బై నాలుగు గొర్రెలు, ముప్పై పిల్లలు. ఇవి వచ్చేసి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ ఏదైనా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెనుబర్తి విలేజ్లో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రాపూరు సారీ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెనుబర్తి విలేజ్లో అయితే ఉన్నాయి. ఇవి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రైతు వారీగా ఉన్నాయి. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, అన్న నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయండి. మీకు ఇవే కాకుండా ఇంకా రెండు మూడు బ్యాచ్లు కూడా ఉన్నాయి, వాటి డీటెయిల్స్ కూడా చెప్తాను. పిల్లలైనా సరే గొర్రెలైనా ఎవరైనా రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అనేది కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. మొత్తం డ మొత్తం జీవాలు వచ్చేసి మనకి డెబ్బై నాలుగు గొర్రెలు, ముప్పై పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఏడు వేల ఐదు వందలు. కొన్ని సూడుతో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఒక వారం పది రోజులు ఒక పది గొర్రెలు వరకు అయితే ఏంటాయని చెప్పున్నారు. సో ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి పళ్ళు ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, కళ్ళు ఏదైనా పోయినా ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకో. వీడియోలో చూడడానికి ఒకలా ఉంటే దగ్గరికి వెళ్ళి చూస్తుంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటి అయితే చేయొద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఎవరైనా సరే మార్కెట్కి రావాలనుకునే వాళ్ళు నాకు బుధవారం గురువారం అనేది కాల్ చేసేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.